Hello friends, welcome to my YouTube channel. So friends, కంటెంట్ ఉన్నోడికి కటౌట్ అక్కర్లేదు అనేది చాలామంది వినే ఉంటారు. నేను ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను అలాంటి దానికి సంబంధించిన ఒక విషయం గురించి. మీరు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తున్నప్పుడు విపరీతమైన యాడ్స్ వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ మధ్య త్రయ అలాగే సూపర్ నోవా ఇంగ్లీష్కి సంబంధించి రెగ్యులర్గా వచ్చి ప్రతిసారి వస్తూ ఉంటాయి. ఇంతకుముందు మనము ఆ కొబ్బరి నూనె ఏదైతే ఆయుర్వేదంతో తయారు చేసిన కొబ్బరి నూనె ఏదైతే ఉందో దానికి విపరీతంగా సో ఎవరి నుంచి సెలబ్రిటీస్ నుంచి విపరీతంగా ఇచ్చేవాళ్ళు ప్రమోషన్స్. ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్స్, యూట్యూబర్స్తో ప్రమోషన్స్, ఇన్ఫ్లుయెన్సర్స్తో ప్రమోషన్స్ ఇలా ఇప్పేసి ఒక దొంగ ఆయిల్ను 800, 100, 150 కూడా విలువ చేయని ఒక ఆయిల్ను 800 రూపాయలు పెట్టి సేల్ చేశారు. చాలామంది కొన్నారు, లాభాల్లో వాళ్ళైతే ఉన్నారు, మోసపోయింది మనమే. సో ఇప్పుడు ఆయిల్ ఎక్కడుందో ఆ యాడ్స్ కూడా ఎక్కడ కనిపించట్లేదు, చూసారా మీరు? సో అలాగే ఇప్పుడు ఏమవుతుందంటే ఈ సూపర్ నోవా ఏ ఇంగ్లీషు అలాగే త్రయ మీకు జుట్టు సమస్య ఏమున్నా అని చెప్పేసి ఉంటుంది. బట్ అక్కడ వాడిచ్చే సరుకు కేవలం 100 రూపాయలు అయితే వాడు వసూలు చేసేది అది ఇంకా 4,000 5,000 రూపాయలు ఉంటుందన్నమాట. సో మీరు ఆ యాడ్స్ని నమ్మి మోసపోవద్దండి. ఇదే కాదు, ఏ యాడ్ అయినా సరే ఎక్కువగా ప్రతిసారి ఎక్కువ మందితో ప్రమోషన్ చేపించి ఇప్పుడైతే త్రయాదానికి మామూలుగా చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్స్తో స్టార్ట్ చేశాడు ప్రమోషన్స్ ఇప్పించడం. చాలామంది దాన్ని పర్చేజ్ చేయడం వల్ల లాభాలు వచ్చాయేమో. ఇప్పుడు మరీ ఇంకా సినిమా యాక్టర్స్తో ప్రమోషన్ చేపిస్తున్నాడు అనమాట. సినిమా యాక్టర్స్తో ప్రమోషన్ చేయడం స్టార్ట్ చేశారు. త్రయా సంబంధించి హెయిర్ ఫాల్కి సంబంధించిన ఒక యాడ్ అయితే. అంతేకాదు ఇప్పుడు ఇంకా సూపర్ నోవా ఏ ఇంగ్లీష్ అదైతే ఇంకా నాకు చాలా కామెడీగా అనిపిస్తుంది. ఒక ముసలివాడిని తీసుకొచ్చి అక్కడ పెట్టేసి వాడు ఇంగ్లీష్ నేర్చుకున్నా అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఎక్కడో పండ్ల మీద పండ్లు అమ్మే వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకున్నా అని చెప్పేసి దాంట్లో వీడియో పెట్టి వేస్తూ ఉంటాడు. సో అది ఎంతవరకు నిజం ఉంటుంది? అందులో ఒక ముక్క కూడా నిజం ఉండదు. కేవలం వాళ్ళు డబ్బుల కోసం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళతో యాడ్స్ ఇప్పిస్తూ ఉంటారు అనమాట. కాబట్టి వాటిని వాడే ముందు మన ఇక్కడ యూట్యూబ్లో కానీ ఇంకా ఎక్కడైనా సరే కొంతమంది ఎవరైనా సరే జెన్యున్గా వాడి దానికి సంబంధించిన రివ్యూస్ ఇచ్చి ఉంటారు. సో అలాంటి వాళ్ళ రివ్యూస్ ఒకసారికి రెండుసార్లు చూసి మీరు అలాంటివి పర్చేస్ చేయండి, లేదంటే మోసపోవద్దండి. నాకెందుకో ఈ వీడియో మీద ఒకసారి ఈ టాపిక్ మీద వీడియో చేయాలనిపించింది. అందుకే, ఎందుకంటే ప్రీవియస్గా ఆయుర్వేద హెయిర్ ఆయిల్ ఏదైతే ఉందో అది దాని పేరు గుర్తుకు రాలేదు కానీ ఏదో కర్ణాటకలోని అడవుల్లో తయారు చేసి దానికి పీక్ ప్రమోషన్ చేశారనమాట. పీక్ ప్రమోషన్ చేసి లాస్ట్కి అది ఇప్పుడు ఎక్కడుందో ఎవరికీ తెలియదు అనమాట. అలాగే ఈ త్రయ కూడా వచ్చేసింది అనమాట. త్రయాతో పాటు Supernova AI English, Supernova AI English కూడా అలాగే. మర్చిపోయాను. ఈ నేర్చుకో యాప్ కూడా ఉంది. ఈ నేర్చుకో యాప్ అనేది ఎక్కడి నుంచో రాదు. యూట్యూబ్లో కంటెంట్, యూట్యూబ్లో ఉన్న వీడియోస్ అన్నీ ఒక చోట తీసుకొచ్చి అక్కడ పెడతారనమాట. స్టాక్ మార్కెట్ గురించి చెప్తుంటారు. స్టాక్ మార్కెట్లో యూట్యూబ్లో బోలెడన్ని వీడియోలు ఉన్నాయి. కుట్టు మిషన్ సంబంధించిన వీడియోలు బోలెడు వీడియోలు ఉన్నాయి. ఇంకా బిజినెస్ సంబంధించి ఏదైనా యూట్యూబ్లోనే ఉంటుంది. ఆ తయారు చేసినవాడు తీసుకొచ్చి యూట్యూబ్లోనే పెడతాడు. వాటి దగ్గర పర్మిషన్ తీసుకొని వీడన్ని తీసుకొని మళ్ళీ ఒక చోట పెట్టింటాడు అనమాట. వాడే అన్ని తయారు చేసి ఏం పెట్టాడు. ఇక్కడ చాట్ జీపీటీ రకరకాల వీడియోస్ ఉన్నాయి. బట్ ఇదంతా మీరు అందుకు వద్దండి, వాటిని యూజ్ చేసుకోవద్దని కాదు. నువ్వు రూపాయి విలువైన దాన్ని వాడు రూపాయి విలువైన దాన్ని వాడు మనకు 1000 రూపాయలు అమ్మాలని చూస్తాడనమాట. ఆ విధంగా చాలామంది మోసపోతున్నారు. సో కొంతమందికైనా అవగాహన కలుగుతుందని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరే ఇన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. Thank you very much.